నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి అబ్దలీ సరిహద్దుల ద్వారా ప్రయాణించిన వారి యొక్క వివరాలను అధికారులు ప్రకటించారు. వివరాల్లోకి వెళితే జనవరి ఒకటవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ వరకు సుమారు ఐదు లక్షల మంది ప్రయాణికులు ఇరాక్లోకి ప్రవేశించడం లేదా ఇరాక్ నుంచి కువైట్లోకి ప్రవేశించారని చెప్పి అధికారులు తెలిపారు. ఆగస్టు పదహైదు మరియు ఇరవై ఐదు మధ్య అర్బన్ వాక్ నిర్వహించడానికి డెబ్బై రెండు వేల మూడు వందల నలభై మంది ప్రయాణికులు సరిహద్దులు దాటారని చెప్పి అధికారులు తెలిపారు. మొత్తంగా ఎనభై మూడు వేల నూట అరవై తొమ్మిది మంది కువైటీ పౌరులు ఈ యొక్క కాలంలో సరిహద్దుల ద్వారా ఇరాక్లోకి ప్రవేశించడం గానీ ఇరాక్ నుంచి కువైట్లోకి ప్రవేశించారని చెప్పి, అందులో నలభై ఒక్క వేల నూట అరవై నాలుగు మంది ఇరాక్లోకి ప్రవేశిస్తే ఇరాక్ నుంచి నలభై రెండు వేల ఐదు మంది కువైట్లోకి ప్రవేశించారని చెప్పి, అలాగే Gulf దేశాలు మరియు ఇతర దేశాలకు సంబంధించిన జాతీయులు కూడా ప్రవేశించినట్లు అధికారులు వెల్లడించారు. పాస్పోర్ట్లను స్టాంపింగ్ చేయడానికి ఆరు కొత్త లైన్లు మరియు విశాలమైన హాలును ఏర్పాటు చేశామని చెప్పి, ప్రత్యేక వీసాల కోసం కౌంటర్ మరియు విఐపి లాంచ్ను కూడా ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే హజ్జు తీర్థయాత్ర వ్యవధిలో ప్రయాణికులను రవాణా చేయడానికి డెబ్బై బస్సులు మరియు పదహైదు వందల మంది వ్యక్తుల సామర్థ్యంతో వివిధ సేవలతో కూడిన ఎయిర్ కండిషనర్ లాంచ్ను ఒక హాల్ను కూడా ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.